అందరికీ నమస్తే అండి. సో నిన్నైతే ఒక వీడియో పోస్ట్ చేశాం కదా, ఇవాళ వచ్చేసరికి అదే రేట్లో అదే ప్రైస్లో తాను లెక్కిస్తున్నారు అనమాట. ఎవరు ఇవ్వలేరు ఆ రేట్ అయితే. ఇది వచ్చేసరికి మీకు ఇదిగోండి లెక్కేసుకోండి, మీటర్ ఫోల్డ్ అనేది వస్తుంది. ఇదిగోండి 1 2 3 4 5 6 మీటర్లు అనేది ఉందన్నమాట. సో ఈ 6 మీటర్లు కూడా రేట్ అనేది అన్నయ్య రివీల్ చేస్తాడు. వీటిలో కలర్ చార్ట్ కానీ మోడల్స్ కానీ డిజైన్స్ కానీ చాలా ఉంటాయి, అవి కూడా చూపించేస్తాను. ఇవి వచ్చేసరికి మీకు కేవలం తాను లెక్క అండి, చీరలాగా వాడుకోవచ్చు, టాప్ లాగా వాడుకోవచ్చు. రీసేలర్స్కి ఇంకా ఏమన్నా స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా సరే బెస్ట్ ఆఫర్ అనమాట ఇది. మీకు ఇలా చూసుకుంటే ఇదిగోండి 2 మీటర్లు, 4 మీటర్లు, ఇదిగోండి 6 మీటర్లు. 6 మీటర్లు వచ్చేసరికి మీకు రేటు కూడా రీజనబుల్ వర్త్ అనిపిస్తుంది అనమాట. అంత తక్కువ రేటుకి ఇచ్చేస్తాడు. సో అడ్రస్ అయితే చెప్పేస్తాడు అన్నయ్య ముందు.
హాయ్, బాగున్నారమ్మా? మనది సెకండ్ వీడియో, న్యూ ఛానల్ కదా.
ఓకే, అవునన్నా,
ఆ ఛానల్ పేరు అన్నయ్య చెప్తాడు.
Nd trends Guntur అన్న.
ఎందుకంటే మాది హై రేంజ్ ఉంటుంది, బడ్జెట్ మాత్రం లో రేంజ్.
ఓకే, లో రేంజ్ చూస్తూనే ఉన్నా, చాలా అంటే చాలా. 6 మీటర్లు తాను వచ్చేసరికి నువ్వు రేట్ నాకు చెప్తే
ఇది యాక్చువల్గా అయితే 99% 6 మీటర్స్ వస్తాయి.
6 మీటర్స్ 4 మీటర్లు వస్తుంది.
కొన్ని మీటర్ మాత్రం 4 మీటర్లు వస్తుంది. ఆ 4 మీటర్స్ మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక పర్ మీటర్ వచ్చేది 150 అమ్ముతున్నారు ఇది.
ఓకే, 150 రూపాయలు అమ్ముతున్నారు. అవును, క్వాలిటీ మటుకు చాలా బాగుంది, లెనిన్ క్వాలిటీ టైప్లో ఉంది.
అంటే 6 మీటర్లు ఎంతో లెక్క 900 పడుతుంది. మనకి లాంగ్ ఫ్రాక్ వాడుకోవచ్చు, డోర్ కర్టన్స్ వాడుకోవచ్చు, మన విండోస్ వాడుకోవచ్చు.
ఓకే,
దీనికి ఆల్రౌండ్ అంటారు దీన్ని.
ఆల్రౌండర్
ఆల్రౌండ్ అంటే దేనికైనా ఉపయోగించుకోవచ్చు.
దేనికైనా.
లాస్ట్ పడాల్సిన అవసరం లేదు, దిగులు చెందాల్సిన అవసరం లేదు, కలర్ పోయే అవకాశం లేదు.
ఓకే, రేట్ అన్న
మసిలే మసిలే ఎండలో పెట్టుకున్న కలర్ అంతే ఉంటుంది.
అంతే ఉంటుంది.
టెన్షన్ పెడుతున్నాడు అన్న రేటు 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 అని.
ఎందుకంటే నువ్వు చెప్పే రేట్లన్నీ కొద్దిగా ఇదిగా ఉన్నాయి అన్న, అందుకు ఇది ఏదైనా మన రీసేలర్స్ కోసం ఏదైనా
ఎక్కువ చెప్పమంటే తక్కువ చెప్పమంటావా? ఒకటి తీసుకున్నా, 10 తీసుకున్నా, 50 తీసుకున్నా ఒకటే రేటు.
ఒకటే రేటు.
చిన్నవాళ్ళకు ఒకటే రేటు, పెద్దవాళ్ళకు ఒకటే రేటు.
ఓకే, 200, 6 మీటర్లు, మీటర్ కాదు 6 మీటర్లు.
కేవలం 200కే ఇస్తున్నా. 200, 6 మీటర్లు, 6 మీటర్లు
ఇప్పుడు ఈ తాను తాను తీసుకుంటే తాను తాను 200, తాను తాను 200 అంటే చూసుకోండి.
తాను తాను 200.
మంచి ఆఫర్లు అయితే అన్న మనకి దసరా స్పెషల్ ఇచ్చేస్తున్నారు. ఇది చూసుకుంటే ఇంకా వేరే షాపుల్లో వీడియోలు కూడా నేను తీయాల్సిన అవసరం లేదేమో, అంత ఇదిగా ఉంది. సో ఇది చూసుకున్నారా, 6 మీటర్స్ అయితే వస్తుంది పక్కాగా. 6 మీటర్స్ వస్తున్నాయి. బట్ అన్న ఏంటంటే 4.5 నుంచి వస్తాయని చెప్తున్నాడు. బట్ నేను ఇప్పుడు 4 తాన్లు ఓపెన్ చేసినా కూడా 4 6 మీటర్స్ వచ్చినాయి. సో ఎవరు మిస్ అవ్వద్దండి, ఐటమ్ మటుకు చాలా బాగుంది.
ఇదిగోండి 2 4 6,
ఇదిగోండి 6 మీటర్లు అయితే కట్లకు కనపడుతుంది అనమాట డబల్ పొర మీద. సో అన్న అయితే ఆ 4.5 వస్తుంది అన్నాడు. 10 తాన్లు ఓపెన్ చేసినా కానీ 10 కూడా మీకు 6 మీటర్స్ అనేది వచ్చింది. సో ఒకటి అటు ఇటుగా వస్తుందంట. సో అది ఒకళ్ళైతే డిసప్పాయింట్ అవ్వద్దు.
2 4 6 6.5.
ప్రతిదీ కూడా 6 మీటర్లు 6.5 వస్తుంది. సో కొన్ని కొన్ని అనేది ఇంకా ఎక్కువే రావచ్చు, బట్ అది ఎక్కువ వచ్చింది మటుకు చెప్పట్లేదు అన్న అయితే తక్కువ వచ్చిందే చెప్తున్నాడు. అది 1 2 వస్తే డిసప్పాయింట్ అనేది అవ్వద్దండి. సో మీరు చాలా అంటే చాలా వర్త్. ఎందుకంటే మీకు మీటర్ వచ్చేసరికి బయట 150 రూపాయలు అలా ఉంటుందన్నమాట. సో అన్న చెప్పే రేటుకి మటుకు వర్త్ అనమాట.
6.
6 మీటర్లు మీకు వచ్చేసరికి కేవలం 200. నేను 200 అంటే మీటర్ అనుకున్నా, కాదండి. సో లెనిన్ క్వాలిటీ రా పట్టు టైప్లో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ మటుకు. డిజైన్స్ చూసుకొని మీకు యూజ్ అండ్ త్రో ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. అది ఒక మిషన్ మీద కానివ్వండి, లేదంటే వర్క్ బ్లౌజులకు కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజులకు కానివ్వండి, లేదంటే డెకరేషన్కి కానివ్వండి, ఎలాగైనా సరే క్లాత్ అనేది చాలా అంటే చాలా బాగుంది. సో డోర్ కర్టన్స్ కానివ్వండి, డెకరేషన్ కలర్స్ ఎలాగైనా సరే చాలా బాగుంది. క్లాత్ మెత్తగా ఉంది, లెనిన్ క్వాలిటీ అనమాట. ఈ విధంగా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ ప్రకారంగా చూసుకుంటే మీకు చాలా బాగుంది. మీరు బయట తీసుకొని డోర్ కర్టెన్ ఎలా అయినా తీసుకొని రేట్ ఎక్కువ పెట్టుకునే బదులు ఇదే తాను 2 తానులు తీసుకొని మీరు సెట్ చేసుకోవచ్చు అనమాట. సో కలర్ చార్ట్ చూసుకోండి.
ఇల్లు డెకరేషన్ చేసుకోవాలి, సోఫా డెకరేషన్ కావాలి, కిటికీ డెకరేషన్ ఉండాలి, మన విండోస్ కావాలి, మళ్ళా మన సైడ్ చిన్న చిన్న కిటికీలకి, దేవుడి గుడికి మొత్తానికి తీసుకున్నా ఒకటే యూనిఫామ్లో తీసుకున్నా కూడా కలర్కి 4 తాళ్ళు ఉంటాయి నా దగ్గర.
కలర్కి 4 తానులు. సో అది కూడా అవైలబుల్ ఉందండి. ఎందుకంటే కలర్కి ఒకటే తాను 6 మీటర్లు వచ్చిందని అనుకున్నాము, బట్ అలా కాదంట. మీకు ఒకే కలర్లో 4 తానులు కావాలన్నా సెట్ చేసి ఇస్తాడంట అన్న అయితే. సో చూసుకోండి, ప్రతిదీ అన్న చెప్పాడే కానీ నేను అన్నాను కాదు, ప్రతిదీ 6 మీటర్లు కన్ఫామ్ వస్తుంది. బట్ 6 బావు కూడా వస్తుంది అనమాట. ఈ విధంగా ఇదిగోండి, నేను అన్నాను కాదు, మీరే చూడండి వీడియోలో. 1 2 ఇదిగోండి 3 ఇలా వస్తున్నాయి అనమాట.
3 2 6
3 2 6. సో అన్నీ కూడా కలర్ చార్ట్ చాలా బాగుంది. సో అన్న రేట్ అయితే మటుకు నేను మీటరే అనుకున్నా, బట్ తాను అంటున్నాడు. సో ఎవరు మిస్ అవ్వద్దు.
చాలు, మనం అమ్ముకోవచ్చు.
ఓకే
ఆశ కూడా అర్థం ఉంటుంది.
అదన్నా చాలా బాగుందండి క్వాలిటీ మటుకు. లెనిన్ వస్తుంది మీకు, ఫ్యాన్సీ స్టైల్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ జార్జెట్ స్టైల్ వస్తుంది, ఇంకా మీకు టస్సర్ టైప్లో ఉంది. అన్ని క్వాలిటీలు అయితే చూపిస్తాడనమాట. ఈ విధంగా డిఫరెంట్ కలెక్షన్ అండ్ చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం చూపిస్తాడు మీకు. ఇదిగోండి, ఇది షిమ్మర్ టైప్లో మీకు పాయిల్ ప్రింట్ అనమాట. ఇది బయట హైట్ చాలా హెవీ ఉంది.
లెంత్ చూడండి ఎంత ఉందో,
ఇది కూడా అదే రేటా అన్న?
Same
Same rate. So ఇది వచ్చేసరికి మీకు నిజం చెప్తున్నా అండి, నేను తానుల్లో బ్లౌజ్ తీసుకుంటేనే మీకు మినిమం 80 నుంచి 180 200 దాకా ఉంటుందన్నమాట. బట్ అన్న 6 మీటర్లు ఉంది ఇది కూడా. సో లెక్కేసి చూపిస్తాను. ఇదిగోండి, 1 2 3 6 మీటర్లు ఉంది.
2 4 6.
ఇది కూడా 200 అంట. ఎవరు మిస్ అవ్వద్దండి ఈ ఐటమ్ మటుకు. ఎందుకు చెప్తున్నానంటే మీకు చాలా అంటే చాలా లాభం తెచ్చిపెట్టే ఐటమ్ అనమాట. ఎంతసేపు ఆ క్యాట్లాగులు అవి అంటే లేదంటే వాషబుల్ ఇవే అమ్ముతున్నారు. సో ఇవన్నీ కూడా మీకు స్పెషల్ రేట్స్కి మీకు అనుకూలంగా వచ్చే రేట్లు అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు ఐటమ్ అయితే. చాలా ఉంది ఇంకా కలెక్షన్, ప్రతిదీ క్లారిటీగా చూపిస్తాడు.
ఇప్పుడు క్యాట్లాగ్లు మన దగ్గర ఉంటాయి, అది అమౌంట్ ఎక్కువ పెట్టుకోవాల్సి వస్తుంది, ప్రాఫిట్ తక్కువ వస్తుంది.
ఓకే, ప్రాఫిట్ తక్కువ. అవును, 5-10 రూపాయలు లాభం.
ఇది అమౌంట్ ఎక్కువ పెట్టుకుంటే ప్రాఫిట్ ఎక్కువ వస్తుంది. అమౌంట్ ఎక్కువ అంటే తాను తాను కొనుక్కోవచ్చు.
అవును,
కాయ్ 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 అంటారు దీన్ని.
అదే అన్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు నీకు క్యాట్లాగ్ వచ్చేసరికి 2000 3000 పెట్టుబడి పెడితే కానీ లేదు క్యాట్లాగ్.
అవును,
బట్ ఇది వచ్చేసరికి మీకు 6 మీటర్లు వస్తుంది. మీరు బ్లౌజ్గా చేసుకున్నా కానీ, లేదంటే ఏదైనా శారీ, లేదంటే ఫ్రాక్ కానీ ఏదైనా డిఫరెంట్గా కుట్టించుకున్నా కూడా మీకు ఒక 1000 రూపాయలు అలా మిగులుతాయి. 200 పెట్టుబడికి ఎక్కువ ప్రాఫిట్.
తక్కువ
సో అది అనమాట అన్న చెప్పేది, ఎవరు మిస్ అవ్వద్దు.
ఈ 4 మీటర్లు ఉంది.
ఇది 4 మీటర్లు ఉంది. సో ఇది వచ్చేసరికి షిమ్మర్ క్లాత్ అండి. మీకు క్లాత్ కూడా చూసుకుంటే షైనింగ్ ఉందన్నమాట. సో కొన్ని కొన్ని వస్తాయి, వాటిలో డిసప్పాయింట్ అవ్వద్దు. సో అది కూడా క్లారిటీగా చెప్తున్నాడు అన్నయ్య.
ఇది 4 మీటర్లే.
ఈ విధంగా వస్తాయి. ఇవన్నీ కూడా 4 మీటర్లు, ఇవన్నీ కూడా షిమ్మర్ క్లాత్ అండి.
4
మీకు ఇదే తాను బయట క్లాత్ చాలా రేట్ ఎక్కువ ఉంటుంది. బట్ అన్న దగ్గర 4 మీటర్లు ఒకటే ముక్క తీసుకుంటే మీకు రేట్ తక్కువ వస్తుంది. 4 మీటర్లు అంటే ఒక లంగా రావచ్చు, లాంగ్ ఫ్రాక్ రావచ్చు, ఏదైనా రావచ్చు. మీకు 200కే వర్త్ అయిపోయింది అనమాట 4 మీటర్లు.
4 4
ఇవన్నీ కూడా డిజైనర్ బ్లౌజెస్ కానివ్వండి, ఫ్రాకులకు కానివ్వండి, డిఫరెంట్ కలెక్షన్ అనమాట. సో ఇది చూసుకోండి, బ్లూ కలర్ ఎంత పొడుగుందో. ఇది కూడా అదే రేట్ అన్న, సేమ్ ఏదైనా ఇప్పుడు ఈ వీడియోలో చూపించే ఏదైనా అదే రేటు.
సేమ్ ఏదైనా ఒకటే.
మీకు శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా షైనింగ్ క్లాత్ టైప్లో వస్తుంది అనమాట. ఇదంతా కూడా ప్రింట్ పోవటం ఇదేం ఉండదండి, ఎందుకంటే ఇది ఆయిల్ హీటింగ్ ప్రింట్ అనమాట. బ్యాక్ సైడ్ చూసుకుంటే మీకు ఈ విధంగా వస్తుంది, ఫ్రంట్ చూసుకుంటే ఈ విధంగా వస్తుంది అనమాట. మొత్తం కూడా హీటింగ్ ప్రింట్, హీటింగ్ ప్రింట్ అయితే పోదు, ఏమైనా ప్రింట్ పోదు కదా, గ్యారంటీ గ్యారంటీ అంటండి, ప్రింట్ అయితే పోదు.
గ్యారంటీ గ్యారంటీ.
సో క్లాత్ చూసుకోండి, different collection. And back side చూసుకుంటే మీకు ఈ విధంగా వస్తుంది, ఫ్రంట్ చూసుకుంటే ఈ విధంగా వస్తుంది. శారీ అయితే నిజం చెప్తున్నాను మీకు వర్త్ అనిపిస్తుంది అనమాట. ఆ రేట్ అంటే మీరు తీసుకున్న దానికి న్యాయం అయితే జరుగుతుంది.
ఇది 3 మీటర్లో వచ్చింది.
3 మీటర్లు వచ్చింది. సో ఇది వచ్చేసరికి క్రేప్ క్లాత్ అండి, 3 మీటర్స్ వచ్చింది. క్లాత్ని బట్టి కూడా మనకి కటింగ్ అనేది వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది క్లాత్ అయితే చాలా బాగుంది. సో ఇదే నేను అన్న, ఇది ఎంతన్నా? ఇది కూడా 200లేనా?
200
ఇదే క్లాత్ నేను నిజం చెప్తున్నా అన్న, ట్రెండ్స్లో టాపు దగ్గర దగ్గర 1800 1500 ఉంది.
ఉంటుంది. ఇది జీన్స్ మీద టాప్స్ సంబంధించి కూడా వస్తాయండి ఇవి.
ఓకే, చూసుకున్నారు కదండి క్లాత్.
ఏదైనా కుట్టించుకోవచ్చు.
ఇదే క్లాత్ నేను ట్రెండ్స్లో చూశాను. ఇది వచ్చేసరికి మీకు మినిమం వర్త్ అనమాట. సో ఎవరు స్కిప్ చేయొద్దు, వీడియో ఫుల్గా చూడండి. అండ్ ఆర్డర్ అయితే మటుకు కంపల్సరీ పెట్టుకోండి, ఎందుకంటే ఇంత మంచి ఐటమ్ ఇంత తక్కువలో ఐటమ్ అనేది ఇవ్వటం అనేది ఇంపాసిబుల్. అండ్ ఇది చూసుకోండి.
శ్రీకృష్ణ అంటే ఒక బ్రాండ్, ఆ బ్రాండ్ దగ్గర రేట్లు ఉంటాయి.
ఓకే
బ్రాండ్ హెవీ ఉంటుంది, రేటు తక్కువ ఉంటుంది, మన్నికి ఎక్కువ ఉంటుంది.
ఓకే, ఇది కూడా అసలు చూసుకుంటే మీకు ఈ విధంగా అది డబల్ షేడ్ అనమాట. డబల్ షేడ్ శారీలో మీకు ఈ విధంగా అనేది వస్తుంది. ఇది కూడా మీకు ఫ్లవర్స్ చూసుకుంటే ఫ్లవర్స్ మొత్తం కూడా మీకు శారీ వచ్చేసరికి 6 మీటర్స్ వస్తుంది. మీకు తాను ఫ్లవర్స్ కింద పైన షేడెడ్ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ అయితే మటుకు. అండ్ ఇది చూసుకుంటే లైక్రా క్లాత్, లైక్రా క్లాత్లో మీకు వచ్చేసరికి షైన్ చిన్న చిన్న డాట్స్ లాగా వస్తాయి అనమాట ఈ విధంగా. ఇవన్నీ కూడా మీ చుట్టుపక్కల ఎవరైనా సరే షాప్కి విజిట్ చేయండి, ఎందుకంటే అన్న చెప్పినట్టు మీరు వేరే వేరే తీసుకొని మోసపోయి ఇలా అయ్యే కంటే
రెడ్ అలర్ట్ కూడా ఉంది మన దగ్గర.
ఓకే
రెడ్ అలర్ట్ అంటే తెలుసుగా, డేంజర్.
డేంజర్,
లోకల్ 30 కిలోమీటర్ వచ్చేవాళ్ళు క్యాషే కావాలి, ఫోన్పే లేదు, గూగుల్ పే లేదు, ఏదీ లేదు.
క్యాషే కావాలి, ఏది లేదు.
ఎందుకంటే ఎంత రేట్ డౌన్ ఇస్తుంటే బ్యాంక్ అకౌంట్ ఫుల్ అయిపోతుంది, నాకు ట్రాన్స్ఫర్ ఎక్కువ అయిపోతుంది.
ఓకే,
నాది జిఎస్టీ లేదు మళ్ళీ, ఎందుకంటే జిఎస్టీ ఉందనుకో మీరు అదనంగా మీకు రీఛార్జ్ పడుతుంది.
అది మీకు ఛార్జ్
అందుకే లోకల్కి వచ్చేవాళ్ళు 30 కిలో క్యాష్ తెచ్చుకోండి, సరికి అమ్మడే పెట్టుకెళ్ళిపోండి.
సరిగ్గా మండపడు. సో అది కూడా ఒకటి చెప్తున్నా అండి, ఇంతవరకు నేనైతే ఇదైతే వినలేదు, ఎందుకంటే అన్న అంత కడాఖండి చెప్తున్నాడు, ఎందుకంటే అన్నకు కూడా అంటే అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నాడు అనమాట. సో ఎవరైనా సరే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్కి విజిట్ చేయండి. మీకు మంచి క్లాత్లో మంచి గుడ్డ అయితే ఇచ్చి పంపిస్తాడన్న, అది 100% వర్త్ గ్యారంటీ అనేది చెప్తాడు. మీకు ఇంకా ఒకటి నేను చెప్పడం కన్నా అన్న మాటల్లోనే తెలుసుకోవచ్చు మీరు షాప్కి వస్తే మటుకు. ఇది వచ్చేసరికి మీకు షిమ్మర్ క్లాత్లో వస్తుందండి. మీకు శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. ఇది కూడా మీకు 200. అండ్ ఇది చూసుకున్నా కూడా 200. చుట్టుపక్కల ఎవరైనా షాప్కి విజిట్ చేయండి, చాలా బాగుంది క్వాలిటీ.
4 మీటర్లు.
4 మీటర్లు వస్తుందంటే ఇది కూడా మీకు శారీ చూసుకుంటే ఈ విధంగా వస్తుంది తాను. ఇది కూడా మీకు కేవలం 200. ఏ తానైనా చూసుకోండి, ఏదైనా చూసుకోండి, 200 మాత్రమే. సో ఇది కూడా చాలా బాగుంది. టాప్స్ కానివ్వండి, లాంగ్ ఫ్రాక్ కానివ్వండి, చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు 200. 4 మీటర్లు అంటే మీకు 200 వచ్చినా మీరు 4 మీటర్లు ఆలోచిస్తున్నారు కానీ ఫ్రాక్ అయిపోతుంది, లాంగ్ ఫ్రాక్ వస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా డిఫరెంట్ కలెక్షన్. మీరు ఇదే టాప్స్ ఇదే లాంగ్ ఫ్రాక్స్ కుట్టించండి, మీరు ఈజీగా 1000 అలా అమ్ముకోవచ్చు. బట్ 200 ప్రాఫిట్తో మీరు అంత లాభం అంటే ఆలోచించుకోండి. సో ఇది కూడా చాలా బాగుంటుంది.
నేను తక్కువ ఇచ్చారని చెప్పి మీరు ఎక్కువ అమ్మద్దు, మీరు తక్కువ అమ్మండి, కస్టమర్ని పోగు చేసుకోండి.
ఓకే, కస్టమర్ని పంపించకుండా చూసుకోవాలి.
ఎందుకంటే తక్కువ లాభం చేస్తే మీకు కూడా చాలా మంచి పేరు వస్తుంది.
అవును,
ఫలానా లక్ష్మీ గారి వల్ల బాగా బిజినెస్ ఉంది మాకు అని వస్తే పేరు. ఆ తల్లి ఇంకోళ్ళు చెప్పేది ఇంకో ఆమె ఇంకో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పెరుగుతుంటారు. కానీ
తగ్గటం అనేది ఉండదు.
తగ్గే అవకాశం ఎప్పుడు ఇవ్వకూడదు, పెరిగే అవకాశమే ఇవ్వాలి.
ఓకే, అదే అన్న. సో ఇవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్కి అన్న నిజం చెప్పాలంటే అన్న మాటలకి కొద్దిగా ఎవరైనా కనెక్ట్ అవ్వాల్సిందే. సో అంత బాగుంటాయి మాటలు. క్లాత్ అయితే మటుకు అంటే ఒక క్లాత్ అనే కాదు, చాలా క్లాత్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి అందులో. మీకు నచ్చిన క్లాత్ మీకు డిఫరెంట్గా ఇప్పుడు ఎవరైనా సరే చాలామంది డిఫరెంట్గా అడుగుతున్నారు అనమాట. అంటే ఫ్రాక్స్లో కానివ్వండి, లేదంటే వేరే వేరే పార్టీ వేర్లో కానివ్వండి, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఇప్పుడు ఎవరు రెగ్యులర్గా టాపు ఆ చున్నీ లేదంటే ఎవరో కుట్టిన ఫ్రాక్ అలా కాదు, వాళ్ళకి నచ్చిన టేస్ట్లో వాళ్ళు కుట్టుకోవడానికి ఇది బెస్ట్ అనమాట. సో ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి. 2 ఫ్రాకులు తీసుకొని మీరు 2 తానులు తీసుకొని 2 ఫ్రాకులు అటు ఇటుగా కుట్టించుకున్నా కూడా మీకు డిఫరెంట్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది.
ఒక తాను వచ్చేదిగా ఇద్దరు ముగ్గురు వచ్చేస్తారు.
ఇది ఒక తాను వచ్చేసరికి ఇద్దరు ముగ్గురు వచ్చేసింది. సో అదండి మ్యాటరు. మీరు మిషన్ కుట్టుకునే వాళ్ళైనా సరే, ఎవరైనా డిఫరెంట్ కలెక్షన్ కావాలి అన్న వాళ్ళైనా సరే మీకు ఇది వర్త్ అనిపిస్తుంది అనమాట. ఈ విధంగా షైనింగ్ క్లాత్ అనేది తాను తాను ఇచ్చేస్తున్నాడు. తాను వచ్చేసరికి 200. సో అది ఫిక్స్ అయిపోండి. ఇదిగోండి, ఇది చూసుకున్నారా, 1 2 3 ఏదైనా కూడా 6 మీటర్లు పక్కా వస్తుంది. బట్ అన్న అయితే చెప్పాడు మామూలుగా 6 మీటర్లు అయితే ఎక్కువ, నేను చూసినంత వరకు 6 మీటర్లు ఎక్కువ వచ్చింది అనమాట. సో ఇది చూసుకుంటే నా అంత ఉందన్నమాట. ఇదిగోండి లెంత్ చూసుకున్నారా, అన్న మీద పైకి ఉంది. సో ఇది కూడా అదే రేటా అన్న?
ఏదో ఒకటి రేటు.
ఏదైనా ఒకటే రేటు. సో ఇది కూడా అదే రేట్ అండి. మీకు డబల్ షేడ్ అనమాట, ఇది మెరుస్తూ ఉంటుంది క్లాత్ ఈ విధంగా. సో ఇది కూడా 200. మీకు మీటర్ చూసుకుంటే ఏదైనా కూడా బయట ఉండేదానికి మన మార్జిన్కి షాప్లో అన్న చెప్పే వాటికి చూసుకోండి, పొత్తుకనేది ఉండదు.
దాని ముందు ఎంతో చిన్నదలా ఉంది.
అదే. సో ఇది కూడా 200. మీకు ఇవన్నీ కూడా క్లాత్ పరంగా చూసుకుంటే number of designs, number of cloth అండి. ఎవరు మిస్ అవ్వద్దు క్లాత్ అయితే మటుకు, మరీ మరీ చెప్తున్నాను. సో ఇంకా చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. మీరు చుట్టుపక్కల షాప్కి విజిట్ చేస్తే మటుకు మీకు ఇంకా క్లాత్ అనేది అర్థమవుతుంది. అండ్ మాటల ద్వారా కానివ్వండి, లేదంటే ఎందుకంటే చాలామంది మార్కెట్లో చూసుకొని
శ్రీకృష్ణలో లాభం సంపాదించడమే కానీ నష్టపోయే వాళ్ళు ఇంతవరకు ఎవరు ఉండరు, ఉండబోరు, ఉండరారు.
ఓకే, అదే అన్న
పావలా పెట్టండి, ముప్పావలా వసూలు చేసుకోండి.
30 వసూలు చేసుకోండి. సో ఛాలెంజ్ అయితే ఇసురుతున్నాడు అన్న.
ఎందుకంటే ఆ పావలా లాభం నాకు తెలుసు, ఆ పావలా కష్టం నాకు తెలుసు.
ఓకే
సంపాదించామని చెప్పేసి ఆ ముప్పాలను చూడవాకండి, ఎప్పుడు పావలానే చూడండి. ఆ పావలాన్ని చూస్తుంటేనే మీకు తర్వాత స్టెప్ ఎక్కడానికి ఉంటుంది.
ఓకే,
ముప్పాలను చూసారనుకోండి స్టెప్ దిగుతారు.
స్టెప్ దిగుతారు.
అంటే మాటలు కొంతమంది సంపాదింగానే ఇలా అంటారు, అది ఒకటి ఆ పావలానే ఉండాలి మన లెక్కలు.
కాలర్ అనేది లెగిసిద్ది. సో
అది ఉంటేనే వ్యాపారం డెవలప్ అయ్యింది.
ఓకే, సో క్లాత్ అయితే మటుకు డిఫరెంట్ కలెక్షన్ అండ్ కొత్త కలెక్షన్ అన్న మాటల్లో కూడా చెప్తున్నాడు కదా, ఎంత కడాఖండి చెప్తున్నాడు అంటే మీకు అంటే అనుభవం ఉండబట్టి ఇప్పుడు ఎవరైనా సరే ఒక మాట చెప్పారంటే అది ఎంత పెయిన్ఫుల్ అవని అంత అనుభవం అని అలా చెప్తారనమాట. సో ఇది కూడా క్లాత్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు సేమ్ ఒకటే రేట్ అండి. ఏది క్లాత్ పట్టుకున్నా ఏ తాను పట్టుకున్నా మీకు ఒకటే రేటు, ఒకటే రేటు, కేవలం 200 రూపాయలు మాత్రమే. మీకు తాను వస్తుంది. అది వచ్చేసరికి కూడా మళ్ళీ మీకు విడిగా అనేది కూడా కాదండి, మీటర్ లెక్క కూడా కాదు, 6 మీటర్లు వస్తుంది అనమాట. మీకు నచ్చిన డిజైన్, నచ్చిన క్లాత్, నచ్చిన సెలక్షన్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఒకటే కూడా సింగిల్ కూడా అవైలబుల్గా ఉంది అన్న.
వాళ్ళ ఇష్టం. నాకు తెలిసి సింగిల్ ఎవరు తీసుకోరు,
సింగిల్ అవర్ అదే నేను అనేది మామూలుగా వర్త్ అంటే ఎవరు తీసుకోరు అన్న కూడా క్లారిటీగా చెప్పేస్తున్నాను.
ఉంది కానీ ఎవరు తీసుకోరు. 5 కావాలి, 6 కావాలి.
5 కావాలి 6 కావాలి. ఓకే, సింగిల్ కూడా అవైలబుల్గా ఉందండి. సో ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే నిన్నటి వీడియోలో సింగిల్ ఉందా లేదా అని చెప్పి అన్న చెప్పలేదు. ఈరోజు అయితే సింగిల్ కూడా ఉంది. సో ఈ విధంగా క్లాత్ చూసుకున్నారు కదా, అన్నీ కూడా చాలా మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా 200 రూపాయలు మాత్రమే. క్రేప్ ఉంది, మీకు జార్జెట్ ఉంది, షిమ్మర్ ఉంది, పాయిల్ ప్రింట్ ఉంది, రాపట్టు ఉంది, లెనిన్ ఉంది, చాలా క్లాత్ ఉంది. ఇది వచ్చేసరికి లైగ్రా క్లాత్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది కూడా మీకు చూసుకుంటే కేవలం 200 రూపాయలు మాత్రమే. ఇది డబుల్ షేడ్ అనమాట.
ఏమన్నా చూడు,
ఈ విధంగా వస్తాయి. ఇవన్నీ కూడా మీకు 200. శారీ చూసుకోండి, ఈ విధంగా వస్తుంది అనమాట. ఇది కూడా మీకు 200 రూపాయలు.
అది శారీ కన్నా లాంగ్ ఫ్రాకులకి బాగుంటాయి అసలు.
లాంగ్ ఫ్రాక్స్కే బాగుంటాయి.
కొంచెం వేటి వస్తుంటుంది కదా, కొంతమంది సన్నటోళ్ళు హ్యాపీ, తుఫాన్లో కట్టుకున్న చీర ఎక్కడికి ఎగిరిపోరు.
ఓకే
ఆ వేటికి ఆ మనిషికి ఇక్కడే ఉంటారు,
ఓకే, సో కలెక్షన్ చూసుకున్నారు కదా, ఎవరు మిస్ అవ్వద్దండి, చాలా బాగుంది.
కట్టలేరు.
వీటిలో ఇంకా బల్క్ లెక్క చూపిస్తారు. సో ఇది కూడా ఇంకొక స్పెషల్ ఐటమ్ అండి, 200. ఇది కూడా మీకు 6 మీటర్లు పక్కా కటింగ్ అన్న, పక్కా 6 మీటర్ కటింగ్ అండి.
పక్కా
ఇది కూడా సింగిల్ ఇస్తావు కదన్న?
ఇస్తా.
సింగిల్ ఇస్తారు. సో ఇది కూడా చూసుకోండి, మీకు శారీస్ అండి. ఇవన్నీ కూడా మీకు షైనింగ్ శారీస్. ఈ విధంగా షైనింగ్ కనపడుతుంది కదా. సో ఈ విధంగా అనేది వస్తుంది. వీటిలో కలర్ చార్ట్ చూపిస్తున్నాడు అన్న. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్న ముందే చెప్తున్నాడు, ఒకటి అనేది అన్నిస్తా అన్న కూడా మీరు తీసుకోరంట. సో అలా అయితే చెప్తున్నారు.
నా శాలరీ ఎంత తెలుసా? ఫస్ట్ స్టార్టింగ్ 120 రూపాయలు.
120 రూపాయలు.
120 ఇచ్చారని చెప్పి నేను ఫీల్ అవ్వాలి. నాకన్నా సీనియర్లు ఉన్నారు, ఇంకా 5,000 ఉన్నారు అప్పుడు.
అదే అదే అన్న 5,000.
కానీ మా ఓనర్ దగ్గర నాకు కూడా పెంచండి చేయాలంటే, వచ్చి కొత్తగా వచ్చావు నువ్వు, అప్పుడు పెంచమంటే నీ టాలెంట్ చూపించు, నీకు వాళ్ళకి ఇచ్చే సీనియర్కి 5,000, నీకు 6,000 ఇస్తాను. అది ఒక్క నెలలో నా టాలెంట్ చూపించి 6,000 వెళ్ళిపోయా.
6,000 6,000 వెళ్ళిపోయావు.
120 ఎక్కడ, 6,000 ఎక్కడ.
అదే అన్న.
సో ఇదైతే Foil print.
ఇది కూడా అదే.
So silver foil print అండి. చాలా మంది గోల్డ్ కట్టి కట్టి చిరాకు వచ్చేసింది అంటున్నారు. సో ఎవరైనా కూడా సిల్వర్ అడుగుతున్నారు. సో సిల్వర్ పాయిల్ ప్రింట్ అనమాట. ఇది కూడా మీకు కేవలం 200 రూపీస్ మాత్రమే. శారీ మొత్తం కూడా చూసుకోండి. మీకు మెయిన్ మెయిన్ కలర్స్ ఇవి కూడా మెయిన్ మెయిన్ కలర్ చార్టు. ఈ విధంగా 6 మీటర్స్ పక్కా కటింగ్, కటింగ్ మటుకు ఎక్కడ తగ్గదు.
కింద తాను చెప్పాక కొన్ని 4 రావచ్చు, ఏదో పక్కా
ఇవి అయితే వీటి వరకు అయితే 6 మీటర్స్ పక్కా కటింగ్ అండి. చాలా బాగుంది కలర్ చార్ట్ అనేది. సో ఇవన్నీ కూడా మీకు శారీస్ కానివ్వండి, వీటికే ఇప్పుడు ఇదే శారీ మీకు చాలా మంది మోసపోతున్నారు. ఇప్పుడు ఇదే శారీ తీసుకొని వీటికి బ్లౌజ్ వేసుకొని వైట్ కలర్ బ్లౌజ్ వస్తున్నాయి కదా, సో అలా వేసేసి 350 అలా అమ్ముతున్నారు. ఈ శారీ వచ్చేసరికి 200 వేసుకోండి, అది బ్లౌజ్ ఒక 50 రూపాయలు, 100 రూపాయలు లాభం మిగులుతుంది చీరకి. సో అలా వేసుకున్నా కూడా 5 అదే అన్న, అంటే నేను హంగామా మేకప్ కవర్ వేసి బాక్స్ వేసి అలా అమ్ముతున్నారు.
350 ఏం కాదు, 550 అబోనే ఉంది. కాకపోతే అయితే హంగామా మేకప్ బాక్స్ కవరు.
సో అలా అన్న అలా కాకుండా డైరెక్ట్ శారీ ఏదైతే వచ్చిందో మార్కెట్ నుంచి సూరత్ నుంచి డైరెక్ట్గా ఏ అయితే కట్టలు వచ్చినాయో అయ్యే కట్టలు లాగా అమ్ముతున్నారు అనమాట. ఇది వచ్చేసరికి మీకు కేవలం 200.
ఈ రోజు ఇంతవరకు ఇస్తున్న వీడియో మనకి డైలీ వస్తాయి అన్న దాంట్లో.
ఓకే ఓకే,
ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు ఇంకో ఈరోజు షాప్ లేట్ తీసా.
లేట్ చేసాను అవునన్నా.
నెక్స్ట్ వీడియోకి ఇది ఇస్తాను.
ఓకే, ఇది వచ్చేసరికి ఓనీ కదన్న?
2 కళ్ళు కాదు, 22 కళ్ళు తెచ్చుకోవాలి.
ఓకే, ఓనీ అండి. ఇది
2 నుంచి 2.5 వస్తాయి.
2.5 వస్తాయి. సో రేట్ అన్న
2 నుంచి అన్నయ్య బాగా
అంటే అది నేను తీసుకున్నాను ఆల్రెడీ. ఇది నేను 550 650 ఆ రేంజ్లో తీసుకున్నా.
900 కూడా ఉంది. అంటే నువ్వు ఆ బట్ట ఫీల్ తెలుసు కాబట్టి నీకు హోల్సేల్ రేట్ ఇచ్చారు, తెలియని వాళ్ళకి ఓకేనా?
నేను హోల్సేల్ రేట్ తెలుసా? అదే
మినిమం 25 తీసుకోవాలి. ఆ 25 తీసుకున్న వాళ్ళకే
25 తీసుకున్న వాళ్ళకి 25 రంగులు ఉంటాయి అన్న వీటిలో. కలర్ చార్ట్ ఉంటుంది, 50 రంగులు దాకా ఉంటాయి.
50 రంగులు తప్పకుండా.
సో నెక్స్ట్ వీడియోలో వాచ్ చేద్దాం.
నెక్స్ట్ వీడియో ఇదే రేట్ చెప్పేసాను, ఇప్పుడే టెన్షన్గా ఉంది.
చెప్పాను ఎందుకు పర్లేదు, నెక్స్ట్ వీడియోలో చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్పి.
150 రూపాయలు.
150 రూపాయలు నీ దగ్గర తీసుకెళ్ళి నేను షాప్ పెట్టుకుంటే పోయిద్ది అన్న.
150 రూపాయలు.
150 రూపాయలు అంటే అండి అసలు ఓనీ.
ఎందుకంటే వీడియో ఇచ్చామని ఇప్పుడు కూడా మా పాపని కాలేజీ వదిలిపెట్టుకోవాలి.
ఓకే, సో ఇది వచ్చేసరికి నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
లేట్ చేస్తానంటే లేట్ చేయి, 5 నిమిషాలు అలా వెళ్ళి ఇచ్చేస్తా.
సో కలర్ చార్ట్ అనేది సో ఈ వీడియోలోనే అడగొద్దు, మళ్ళీ ఈ వీడియోలోనే అయిపోతాయి. సో నెక్స్ట్ వీడియోలో ఫుల్గా వాచ్ చేద్దాం ఇవి అయితే.